నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి 11, 2025 శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈరోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అనమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనీశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తర్వాత కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి దాంతోపాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అనమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకాపట్టేయచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అనమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ, ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి 12 రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి 11 ఉదయం 8:21 ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి 12వ తారీఖు ఉదయం 6:33 సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం 5:43 తప్పనిసరిగా అంటే 5:33 నుంచి రాత్రి 8:26 వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజున మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళను చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శని దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే 19 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళమవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి 11వ తారీఖు సాయంత్రం 3 గంటల నుంచి 8:26 వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ప్రసన్నం చేసుకోవటానికి అంటే పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలు అవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈరోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. మకర రాశి. ఈ మకర రాశిలో ఉండే విద్యార్థులు కనుక చూసినట్టయితే మీ కృషికి మీకు తగిన విజయాలు లభిస్తాయి. క్యాంపస్ సెలక్షన్స్ ఉంటాయి, దానిలో సెలెక్ట్ అవుతారు, విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. కొత్త కొత్త విషయాల మీద మీరు పెట్టే శ్రద్ధ మీకు ఉత్తరోత్తర మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. మీరు ఏ పని తలపెట్టినా ఈ మకర రాశిలో ఉండే విద్యార్థులకు విశేషమైన ఫలితాలు పొందుతారు. ర్యాంకులు సాధించే అవకాశం కూడా కనపడుతోంది. మీ యొక్క శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీకు పేరు ప్రఖ్యాతలు మీ యొక్క క్యాంపస్లో కావచ్చు, మీరున్న కాలేజీలో కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, మంచి పేరు ప్రఖ్యాతలు మీరు పొందుతారు. లీడర్షిప్ క్వాలిటీస్ మీలో పెరుగుతాయి. అయితే ఉద్యోగస్తులకి చూసినట్టయితే కనుక మీ యొక్క కృషికి తగిన గుర్తింపు రావడంతో పాటు శుభవార్తలు వింటారు. అధిక ప్యాకేజీ పెరిగే అవకాశము, పదోన్నతులు కలిగే అవకాశము గోచరిస్తోంది. పాత బకాయిలు అంటే ఏరియర్స్ ఏమైనా ఉండిపోతే కనుక ఈ రోజు వచ్చే అవకాశము, మీ పట్ల మీ పై యజమానులకు ఒక మంచి నమ్మకం ఏర్పడే అవకాశం కూడా ఈ రోజు కనబడుతోంది. అయితే కొన్ని ఉద్యోగస్తులకు అంటే ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, ఆటోమొబైల్స్ రంగంలో ఉన్న వాళ్లకు, ఐరన్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులకు, తరువాత ఆయిల్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు విశేషమైన ధనలాభంతో పాటు మీకు పదోన్నతులు కలగడంతో పాటు శుభవార్తలు కూడా వినే అవకాశము గోచరిస్తోంది. వ్యాపారస్తులకు మీ యొక్క వ్యాపార విస్తరణకు ఇది చాలా చక్కని అనువైన సమయము. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఏ వ్యాపారానికైనా సరే పెట్టుబడుల కోసం ప్రయత్నం చేసినట్టయితే అవి సక్సెస్ అవుతాయి. పెట్టుబడులు పెట్టినా కానీ సక్సెస్ అయ్యే అవకాశము, రుణ బాధలు తీరిపోతాయి. కొత్త రుణాలు మీ వ్యాపార విస్తరణ కోసం తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ రోజు చాలా మంచి రోజు. ఆ శని భగవానుడి యొక్క దృష్టి ప్రత్యేకంగా మీ మీద ఉండబోతోంది. ఎందుకు అంటే ఆ ఏలినాటి శని ప్రభావము ఆయన పోతూ పోతూ మీకు అన్ని విధాలా మంచి చేస్తాడు. ఈ మీరు ఏది పడితే అంటే చేపట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఏ పని చేసుకోవాలన్నా అంటే మంచి పనులే సుమా. మీరు ఏది విస్తరించుకోవాలంటే వ్యాపార విస్తరణ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏది మీరు తలపెట్టినా కానీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహము ఈ రాశి వీరి మీద పూర్తిగా ఉండబోతోందనమాట. దాంతో పాటుగా ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఆ స్వామి ఇచ్చి వెళ్తాడు. గతంలో ఏమైనా ఇబ్బందులు కానీ కష్టాలు కానీ పడి ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాన్ని ఆ స్వామివారు ఈ రోజు ఇవ్వబోతున్నారు. దీనితో పాటుగా వ్యవసాయదారులు చూసినట్టయితే పంటల సాగు చాలా విశేషంగా దిగుబడి ఉంటుంది. రైతులందరూ ఆనందోత్సాహాలతో తాండవం చేసేటట్టుగాను విపరీతమైన సంతోషంతోనూ ఉంటారు. వారి యొక్క పంటలకి దిగుబడికి రేటు విపరీతంగా పలుకుతుంది. వారు తక్కువే అనుకుంటారు కానీ దానికి మించినంత ఆదాయము వారికి వస్తుంది. భూవృద్ధి, ధనవృద్ధి, క్షేత్రవృద్ధి, తరువాత వారు దానికి కావలసిన వ్యవసాయానికి కావలసిన వస్తువులు కొనుక్కోవడానికి వాహనాలు కూడా కొనుక్కునే అవకాశము కనబడుతోంది. రుణాలు తీర్చుకుంటారు. కొత్త రుణాలు చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ రోజు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీకు పంటలకు గిట్టుబాటు ధర వచ్చే అవకాశము, విపరీతమైన లాభాలు వచ్చే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. వాణిజ్యపరంగా చూసినట్టయితే ఆర్థిక లావాదేవీలు కానీ, ఆర్థిక పరమైన ఒప్పందాలు అంటే నేషనల్ లెవెల్లో కావచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్లో కావచ్చు, మీకు అవి విజయాన్ని తెచ్చిపెట్టడంతో పాటు పరస్పరంగా గౌరవ మర్యాదలతో పాటుగా మీ యొక్క వ్యాపార పేరు ప్రఖ్యాతలు స్వదేశంలోనూ విదేశంలోనూ కూడా పెరిగే అవకాశము ఈరోజు ఆ శని భగవానుడు మీకు అందిస్తున్నాడు. తర్వాత రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి విశేషమైన గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు, పదవోన్నతులు, కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలనుకున్నప్పుడు విశేషమైన మెజారిటీతో గెలవడము, ఇంటర్నల్ ఎలక్షన్స్లో కూడా మీ పేరు మార్మోగడము, మీరే కీలకమైన వ్యక్తిగా మారడము, ఇలాంటివన్నీ ఆ శని భగవానుడి దయ వల్ల ఈ రోజు మీకు అందుకోబోతున్నారు. తదుపరి కళారంగంలో ఉన్న వారికి చూసినట్టయితే మంచి ప్రతిభ పెరగడంతో పాటుగా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరగడంతో పాటు పారితోషికం పెరగడము, కొత్త అవకాశాలు రావడము కూడా జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఏ సమస్యలు లేవు, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఆహారపు అలవాట్లో మాత్రము కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కొన్ని కొన్ని కుటుంబాల్లో మనస్పర్ధలు తొలగిపోయి విడిపోయిన భార్యాభర్తలు కానీ విడిపోయిన కుటుంబాలు కానీ కలిసే అవకాశము ఆ శని భగవానుడు వల్ల మీకు కలగబోతోంది. చిన్న చిన్న సమస్యలుంటే పరిష్కారం చేసుకుంటారు, శుభవార్తలు వింటారు, శుభకార్యాలకు సంబంధించిన ప్రయత్నాలు కూడా ఈ రోజు మీరు చేసుకోబోతున్నారు. సంతానపరంగా కానీ లేదా వివాహపరంగా కానీ మీరు ఈ రోజు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలని, అనుకూలమైన ఫలితాలని ఇవ్వబోతుంటాయి. అయితే స్త్రీలు కనుక చూసినట్టయితే వ్యక్తిగత సమస్యలను మీ అంతటా మీరే ధైర్యంగా ఎదుర్కొంటారు. తద్వారా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఈ రంగంలో అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్నవారైనా సరే గెలిచే తీరుతారు. మీ యొక్క స్థానాన్ని ఉన్నతంగా మార్చుకునే తెలివితేటలు, వాక్చాతుర్యము, సమయస్ఫూర్తి, విజయాన్ని మీరు పొందే అవకాశం గోచరిస్తోంది. దీనితో పాటుగా గతంలో ఏమైనా అనారోగ్య సూచనలు ఉంటే కనుక అవి కూడా తీరిపోయి నూతన ఉత్సాహంతో, నూతన ఆరోగ్యంతో చక్కగా మెలుగుతారు. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: శనిదేవుని ఆలయానికి నువ్వుల నూనె దీపం కనుక పెట్టినట్టయితే మంచి ఫలితాలు పొందడంతో పాటుగా నువ్వులను దానంగా ఇచ్చినా కానీ, శనేశ్వరుడికి సంబంధించినటువంటి నీలిరంగు వస్త్రాన్ని కానీ నల్ల రంగు వస్త్రాన్ని కానీ ధరించి ఆ రోజు ఆలయానికి వెడితే కనుక ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంది. దీనితో పాటుగా పేదవాళ్లకు నిత్యావసర వస్తువులు అంటే కందిపప్పు, బియ్యము, బెల్లము ఇలాగ కొన్ని స్వయం పాకం అంటాం కదా, ఆ సరుకులని ఒక సంచిలో పెట్టుకుని దానంగా ఇద్దరికో ముగ్గురికో యథాశక్తి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చినట్టయితే కనుక ఇంకా శని భగవానుడి యొక్క అనుగ్రహానికి, ఆ స్వామి యొక్క ప్రేమకు మీరు పాత్రులయ్యే అవకాశం కనపడుతోంది. స్వామివారికి ఇష్టమైన పనులు చేయండి, ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ప్రత్యేకించి మరొక విషయము, మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ఈ రోజు నుంచి గౌరవించడము, వారి మీద ప్రేమాభిమానాలు చూపించడము కనుక అలవాటు చేసుకున్నట్టయితే మీ యొక్క కర్మలు తీరి మంచి సత్కర్మలతో పాటు ఆ కష్టాలు పోయి మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, మంచి విజయాలు, సానుకూలమైన ఫలితాలు, శుభవార్తలు ఆ స్వామివారు మీకు అనుగ్రహిస్తారు. ఇది ఈ రాశి వారి యొక్క ఫలితాలు, పరిహారాలు. నమస్తే.